ఇందాక మనం చూసిన దానికంటే కూడా ఇక్కడ ఇంకొన్ని వెరైటీస్ ఉన్నాయి సార్ ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది ఓకే ఇవి చల్ల మిరపకాయలు అనేది సైజింగ్ వచ్చేసేవి కాకపోతే వీటిలో ఏంటి ప్రత్యేకత నాటు ఆవు పెరుగుతుంది నాటు ఆవు పెరిగిపోతే చేసిన వడి సైన్లో ఉన్న వాటితో చేసిన ఇవేమో ఊగల్తో చేసిన వడియాలు వడియాలు మన పెద్దవాళ్ళు చేసినటువంటి పద్ధతికి ఇప్పటికీ వచ్చినటువంటి చిన్న మార్పు పెద్ద మార్పు చిన్న మార్పు కూడా ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా స్పీడ్గా ఎండిపోవాలి ఊరికి అట్లా ఊడి వచ్చేయాలి అందేసుకోవాలి అనే ధరంటూకి ఎక్కువ మంది ఉంటున్నారు ఈ విడియాలు ఏంటంటే బట్ట మీద పెట్టింది బట్ట మీద పెట్టి ఎండి ఎండబెట్టిన ప్లాస్టిక్ షీట్ మీద పెట్టింది కాదు బట్ట మీద పెట్టింది ఎండి కదా ఎండడానికి టైం పడుతుంది తీయడం కూడా కొద్దిగా శ్రమే అయినప్పటికీ కూడా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వడియాలన్నింటినీ కూడా అన్ని రకాల మిల్లుస్తుంటే వడియలు ఉంటాయి వడి ఏమో మామిడి ఉరుగు చింతపండు స్థానంలో పులుపు కోసం మామిడి వరుగు అనేది మనకు తెలిసిన దీన్ని వేసుకోవచ్చు అనమాట కొన్ని వంటలలో ఇవి వేస్తాము ఇవి అమ్మడానికి కూడా ఉంటుంది ఇంకొకటి తాటి కలకండ అని చెప్పాను ఇది తాటి కలకండా ప్యూ

అదే రోజు పట్టినటువంటి పిండి అదే రోజు పట్టినటువంటి రవ్వ కావచ్చు అదే రోజు తీసినటువంటి నూనె కావచ్చు అదే రోజు రోజున ఆర్డర్ వస్తుంది అనమాట ఆర్డర్ వచ్చిన దాన్ని బట్టి అప్పటికప్పుడు పిండి బట్టి నూనె తీసి ఇట్లా సిద్ధం చేసుకొని వంట చేస్తా ఉన్నా ఇప్పుడు ఇదేంటి ఐటమ్ ఏంటి కొన్ని రోజులు జన్మ కలిపి రెబ్బనం అది ది బెస్ట్ ఫుడ్ సార్ ది బెస్ట్ ఫుడ్ అనేది మేము గర్వంగా చెప్పుకునేది కాదు మా వినియోగదారులు వాళ్ళు అనుభవపూర్వకంగా వారిచ్చేటువంటి సర్టిఫికెట్ ఇది మీరే చెక్ చేస్తారు మరి మాకు సదావకాశం కల్పించి విలువైనటువంటి సమయాన్ని ఒక సామాజిక ప్రయోజనాన్ని ఆశించి ఒక మంచి కార్యక్రమం మంచి ఆహారం మనస్సుల పూర్వంలో అందుతుంది మొదటి మొదట పేరుతోటి అనేటువంటి ఆలోచనతో మీరు అంత దూరం నుంచి ఇంత దూరం ఇచ్చి ఇన్ని గంటల సమయం వెచ్చించినటువంటి మరి ఆర్టీవీ ఆర్టీవీ బృందం అందరికీ కూడా యాంకరు వివే మేడంకి కెమెరామెన్ గారికి అందరికీ కూడా మొదటి మొదట థీమ్ అందరి తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్తే బయట ఏ హోటల్స్ కన్నా ఎక్కువ ప్లాస్టిక్ యూసేజ్ అయిపోతుంది అవి ఇండైరెక్ట్గా ఇట్ విల్ హామ్ సో అది అట్రాక్ట్ చేస్తున్నాను సో ఇక్కడ ప్లాస్టిక్ కవర్స్లో సాంబార్ మీ సొంత డబ్బా తెచ్చుకోవాలి సో ఇవన్నీ చిన్న చిన్నవి బట్ దీస్ ఆర్ లైక్ బిగ్ థింగ్స్ ఒక కస్టమర్ కి తీసుకుంటే అండ్ ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఇంకా సో అవన్నీ చూసి లైక్ రెగ్యులర్గా నేను బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్కి

అయితే ప్రస్తుతం మొదటి ముద్ద దగ్గర అంటే బ్రేక్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము అసలు ఎలా ఉంది టేస్ట్ కొత్తగా అంటే మిల్లెట్స్తో తో తింటున్నారు కాబట్టి ఎలా అనిపిస్తుంది టేస్ట్ నాకు చాలా హోలీగా అనిపిస్తుంది ఇక్కడ సో మనం బయట ఎక్కడైనా తినాలనిపించినప్పుడు ఒకటి అడల్ట్రేషన్ ఒకటి భయం అనిపిస్తుంది సో మన ఇంట్లో కంఫర్టబుల్ గా తింటాము అట్లా వాళ్ళు ఎప్పుడు అంటే మార్నింగ్ మార్నింగ్ అంతా క్లోజ్ అయిపోతుంది అండ్ దే మేక్ ఇట్ అగైన్ ఇన్ ద ఆఫ్టర్నూన్ దే మేక్ ఇట్ అగైన్ ఇన్ ద ఈవినింగ్ అండ్ ఇట్ వల్ ఆల్ నీట్లీ మెయింటైన్డ్ అండ్ హైజీన్ ఫుడ్ సో ఫస్ట్లో నేను ఆంబియన్స్ చూసి ఐ ఫెల్ట్ సరే మనం ఇక్కడ ఏం తింటాంలే అని అనుకున్నా బట్ వన్స్ ఐ యూస్ టు ఐ ఐఎమ్ కమింగ్ ఫ్రమ్ ఎల్బీ నగర్ జస్ట్ హ్యావ్ మై ఫుడ్ ఇయర్ సో ఐఎమ్ రియలీ హరీ టు లీవ్ ఫర్ ఎ మీటింగ్ కానీ ఐ ప్రిఫర్ దిస్ ప్లేస్ నెక్స్ట్ టు మై హోమ్ ఐ ఫీల్ ఇట్ సో టేస్టీ అండ్ యునిక్ ఫ్లేవర్డ్ అండ్ నాకు ఐ ఫీల్ వాళ్ళకి ఇది ఎట్లా అవేలబుల్ అవుతుంది అని అనిపిస్తుంది అంటే చట్నీ కానివ్వండి అండ్ ఇక్కడ ఉండే మెటీరియల్ కానివ్వండి ద అమౌంట్ దే ఆర్ ఛార్జింగ్ ఈస్ వెరీ లీస్ట్ అంటే నిజంగా ఐ నాట్ పర్ ద సేగమ్ టెలింగ్ ఇట్ ఈస్ వర్త్ ఎవ్రీ పెనీ హియర్ And the people are really so cool, and they okay. do like meditative uh, dance. Register. So I felt it holy food. అండ్ హైజీన్ ఫుడ్ అండ్ చాలా మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు తింటారు ఇక్కడ యాక్చువల్లీ నేను ఇక్కడ తినేటివి నా ఇంట్లో అయితే దొరకవు ఇక్కడ ఏం చేస్తారో నేను వాళ్ళని అడుగుతాను సో మిమ్మ ఏం తినమంటారు ఈరోజు అని అండ్ సజెస్ట్ మీ సమ్థింగ్ టేస్ట్ దిస్ అని అట్లా సో నాకు ఇంకా అవి అరకలు సామలు ఇవన్నీ డీటెయిల్గా కూడా తెలియదు బట్ వాట్ ఎవర్ ఐ ఈట్ ఇట్ వాజ్ రియలీ గుడ్ అండ్ ఒకసారి ఒక వన్ వీక్ ఐ హ్యాపెన్ టు ఈట్ ఇయర్ బికాస్ మై వైఫ్ ఇస్ నాట్ దేర్ నాకు ఆ తర్వాత నాకు ఐరన్ డెఫిషియన్సీ ఇట్లా ఉండే ఇట్ అన్నీ సెట్ అయిపోయాయి దెన్ ఐ ఫెల్ట్ లవ్ లవ్ ఇన్ దిస్ ఇక్కడ ఫుల్ మీల్ ఆర్డర్ చేశారు చెప్పండి సార్ మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ మేడం మన బాడీకి ఏదైతే పర్ఫెక్ట్గా కావాలో అది మాత్రం ఇక్కడ దొరుకుతుంది ఏదైతే అవసరం పడదో అది బయట రెస్టారెంట్లో దొరుకుతుంది సింగిల్ ఓడ్లో చెప్పాలంటే అది మొత్తం మిల్లెట్స్ హైజీనిక్గా ఉంటుంది కాస్ట్ రీజనబుల్గానే ఉంటుంది ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ ఒక్కొక్కసారి టూ మంత్స్ రెగ్యులర్గా తింటుంటాను త్రీ టైమ్స్ డైలీ ఇంత హెల్త్ కాంప్లికేషన్ కూడా రాదు ఎందుకంటే బయట తింటే టూ ఒక రోజు తింటే ఏం కాదు కానీ బయట టూ డేస్ త్రీ డేస్ తింటే మనకి ఇబ్బందులు అవుతాయి కానీ ఇక్కడ అట్లా కాదు మన టూ ఇంట్లో కంటే చాలా బాగా చేస్తారు ఇంకోటి మనకి కావాల్సిన స్లోగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ ఇది అంతా మిల్లెట్స్ అనేది సో ఇంకా క్లియర్గా చెప్పాలంటే అందరూ డయాబెటీస్ వచ్చాక బీపీలు కొలెస్ట్రాల్స్ ఇవన్నీ అటాక్ అయ్యాక ఇవి ట్రై చేస్తుంటారు బట్ ఇప్పటి నుంచి ఏదైతే ముందు ఇవన్నీ రాకముందు స్టార్ట్ చేస్తే పిల్లలు కానీ అందరూ చాలా బాగుంటుంది సో నేను మా వైఫ్ మా పాప ఎప్పుడు ఇక్కడ రెగ్యులర్గా వస్తుంటామో మాకు ఎప్పుడు ఇంట్లో కుదరకపోయినా గ్యాస్ అయిపోయినా ఫంక్షన్స్లో లేట్ అయినా ఇక్కడే ప్రిఫర్ చేస్తాం అదర్ దెన్ ఇంట్లోనే వండుకుంటాం ఒకవేళ ఇక్కడ లేదు ఇంట్లో లేదంటే ఏదైనా ఆ రోజు ఫ్రూట్స్ తిని పడుకుంటాం తప్పితే బయట మాత్రం తినం ఇది సింపుల్గా చెప్పాలంటే మొదటి ముద్ద అనేది మాకు మా ఫ్యామిలీ లాగా అంతే చూశారు కదా కస్టమర్స్ ఎంత హ్యాపీగా ఉన్నారు అంటే మొత్తం మిలెట్స్తో తయారు చేసినవి మాకు హెల్త్కి కూడా చాలా మంచిది ఇవి మేము ఎప్పుడు ఇక్కడే తింటామని కూడా వాళ్ళు చెప్తున్నారు మొదటి ముద్దలో లంచ్ టేస్ట్ చేస్తున్నారు ఎక్కడి నుంచి వచ్చారు నేను వనస్థలిపురం ఇక్కడ దగ్గర ఫుడ్ చాలా బాగుంది హెల్దీ కూడా అందుకే చాలా దూరం నుంచి ఓలా కూడా బుక్ చేసుకొని వస్తాం అప్పుడప్పుడు అండ్ నాకు నచ్చుతుంది యాక్చువల్లీ ఫుడ్ అందుకే చాలా మందిని కూడా తీసుకొచ్చాను ఇక్కడ నా ఫ్రెండ్స్ ఎవరైనా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చారనుకోండి వాళ్ళని ఇక్కడికే తీసుకొస్తాను ఫస్ట్ ట్రీట్ లెక్క సో తను ఫస్ట్ టైం వచ్చింది తను ఎక్స్పీరియన్స్ అడగాల ఎట్లా అనిపిస్తుంది ఫుడ్ బాగుంది ఫేవరెట్ కట్ రైస్ బాగుంది లైక్ యాక్చువల్లీ బట్ టేస్ట్ చేసి చెప్పాలి ఇప్పుడు ఎలా ఉందో బాగుంది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మేబీ ఫేవరెట్ అవచ్చు అంటే నార్మల్ గా మనం బయట అయితే చాలా వేరే వేరే ఫుడ్స్ చూస్తుంటాము ఆయిలీ ఎక్కువ సో ఇదేమైనా డిఫరెంట్గా కనిపిస్తుందా చాలా బెస్ట్ యాక్చువల్ ఎందుకంటే ఇప్పుడు ఫ్రెండ్స్తో ఎక్కడికైనా బయటకు వెళ్ళాలనుకో పక్కా బిర్యానీ లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా నాన్ ఫాస్ట్ ఫుడ్ ఇలాంటివన్నీ ట్రై చేస్తాం కదా బట్ ఇదైతే చాలా బెస్ట్ హెల్త్కి అఫోర్డబుల్ హెల్త్కి అన్నిటికీ బెస్ట్ నేను చెప్తాను అంతేగా బెస్ట్ ఇంకా కడుపు కూడా ఫుల్గా గా నిండిపోద్ది చూశారు కదా అంటే యంగ్స్టర్స్ వాళ్ళు కూడా అంటే హెల్త్కి మంచిది కాబట్టి ఒకసారి వచ్చాము ఏదో కానీ దాని తర్వాతకి వచ్చినప్పుడల్లా మా ఫ్రెండ్స్ని వాళ్ళని కూడా తీసుకొస్తున్నాం వాళ్ళది కూడా ఫేవరెట్ ప్లేస్ లాగా మారిందని చెప్తున్నారు ఎప్పుడైనా మీరు కూడా ఎట్ సైడ్ వనస్తపురం దగ్గరలో ఉన్నా కూడా ఒక్కసారి వచ్చి మొదటి ముద్దలో మాత్రం టేస్ట్ చేయండి నమస్తే మేడం ఇది ముందుగా మొదటి ముద్ద మా విషయాన్ని మీరు కవర్ చేసి మంచి ఆహారాన్ని ఆర్ ఆరోగ్యకరమైన ఆహారాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని మీ ఆర్టీవీ వారి ప్రయత్నానికి ముందుగా మాత్రం ధన్యవాదాలు ఇప్పుడు ఆరోగ్యం అనే ఆలోచన అందరిలో చాలా పెరిగిందండి ముఖ్యంగా కరోనా వచ్చిన తర్వాత మంచి ఆహారం మనం తినాలి ఏ తింటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం అనే దాని మీద మందులు కాదు మనల్ని బతికించేది ఆహారమే చాలామంది గ్రహిస్తూ ఉన్నారు ఇంట్లో షుగర్ పేషెంట్ లేని ఇల్లు లేదు ఇవాళ క్యాన్సర్ పేషెంట్ లేని వీధి లేదు ఎక్కువైపోతూ ఉన్నాయి అవేంటరా అంటే మన ఆహారపు అలవాట్లు మన పర్యావరణానికి విఘాతం కలిగించే మన అలవాట్లు ఇవన్నీ కూడా కారణమని నెమ్మదిగా తెలుసుకుంటూ ఉన్నారు సామాజికవేత్తలు పర్యావరణవేత్తలు చెప్పడం వల్ల దీన్ని మేము ముందుగానే మేము రెండు వేల పదిహేనులో మొదటి ముద్ద స్థాపించాము మా మిల్లెట్స్ గురించి ఒక కాదరవల్లి గారి ఒక సందేశం విని ఒక సభలో వినడం దాని నుంచి ప్రేరణ పొంది ఇది జనానికి తీసుకెళ్లాల్సిన ఆహారంని మేము బలంగా నమ్మాం ఎందుకంటే చిరుధాన్యాలు పర్యావరణ హితమైనవి ఆరోగ్యహితమైనవి రైతు హితమైనవి ఎందుకంటే ఎక్కువగా ఎరువులు అయ్యా వేయాల్సిన అవసరం లేని పంటలు తక్కువ నీటితో పండే పంటలు మెట్ట ప్రాంతాల్లో ఆరుతడి భూముల్లో కూడా పండే పంటలు అందువల్ల వాళ్ళకి మంచిది తిన్నవాళ్ళు మనకి వాళ్ళ లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏవైతే షుగరు బీపీ థైరాయిడ్ ఇవన్నీ ఉన్నాయో వీటి నుంచి కూడా మనల్ని రక్షించగలిగే ఆహారం ఇది వీటిని ఎలా వండుకోవాలో కావచ్చు వండిన తర్వాత ఇవి నాళ్ళు అలవాటు పడిపోయిన నాలుక బియ్యానికి బాగా అలవాటు పడిపోయి మనం వరి బియ్యానికి అది సింగిల్ పాలిష్ రైస్కి వాటికి రావచ్చు వెంటనే మరలేకపోతున్నారు అక్కడ మొదటి ముద్ద మనకి ఇక్కడ ఏంటంటే మనం ఇంట్లో వండుకోలేదు అక్కడ దొరుకుతుంది అని ఒక చిరునామాగా ఏర్పడిపోయింది సో ఇంట్లో ఇద్దరు ఉన్నారంటే ఒకరికేమో మిల్లెట్స్ తినాలనుంది ఒకళ్ళకి అన్నట్లుగా అలాంటప్పుడు మేము ఒక లాగా అవ్వడం కూడా ఒకటి ప్లస్ అయ్యింది సో కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యింది చాలామంది ఆరోగ్య లాభలాషలు వస్తున్నారు మన దగ్గరికి వయసుతో తారతమ్యం లేకుండా కుర్రవాళ్ళు పెద్దవాళ్ళు మిడిల్ ఏజ్డ్ సాఫ్ట్వేర్ అఫీషియల్స్ చాలామంది వస్తూ ఉంటారు ఇంకా హైయర్ అఫీషియల్స్ మా దగ్గర రెగ్యులర్గా దగ్గరలో ఉన్న పిఎస్కి రెగ్యులర్గా మా భోజనం మన సీఐ గారికి ఎస్ఐ గారికి కంపల్సరీ మా భోజనం తింటారు గోరటి వెంకన్న గారు మా రెగ్యులర్ కస్టమర్ వారు ఎక్కువ ఆశీర్వదిస్తారు మమ్మల్ని తర్వాత మధు యాశీ గౌడ్ గారు ఒక ఎక్స్ఎంపి లాంటి వాళ్ళు వస్తూ ఉంటారు ఆర్టీఓ ఆఫీస్ నుంచి రెగ్యులర్గా వెళ్తూ ఉంటాయి ఇట్లా అఫీషియల్స్ కూడా వాళ్ళు మంచి ఆహారం తింటేనే మనం కొంచెం ఎఫిషియెంట్గా మన పని చేయగలుగుతాం అని నమ్ముతున్నారు వాళ్ళు వాళ్ళ అందువల్ల మన ఆరోగ్యం ఇచ్చే ఆహారాన్ని తింటున్నారు చిరుధాన్యాలతో చేయడం ఒక అయితే మేము ఒకటి మేము ఆయిల్స్ కానీ ఉప్పు కానీ మేము తయారు చేసుకున్న ఆయిల్స్ కట్టుగా అనుగ నవునలు వాడతాం మంటకి అలాగే రాక్ సాల్ట్ వాడతాం ఇవి కూడా కొంచెం మా వైపు మా ఎసెట్ అని చెప్పని చెప్పుకుంటాం గర్వంగా మేము ఎంత కష్టమైనా కానీ అది కాస్ట్ ఎక్కువైనా కానీ అవి వాడడానికి ప్రయత్నిస్తున్నాం ఎక్కడ కాంప్రమైజ్ కావట్లేదు అందించే పద్ధతి మళ్ళీ ఎకో ఫ్రెండ్లీగా పేపర్ కవర్ ప్యాకింగ్ మళ్ళీ ఆకులు వేసి ఆకుల్ని మళ్ళీ పేపర్ వేసి వాడే టేపు కూడా పేపర్ టేపు వాడదు ఇది అందిస్తున్నాం ఇవన్నీ ఒక పక్కన మళ్ళీ వండేటప్పుడు కూడా మేము ఏంటంటే ఇత్తడి గిన్నెలోనే వండుతాం లో ఫ్లేమ్లో వండుతాం అక్కడ ఏంటంటే ఆ ఆహారంలో ఉన్న పోషక విలువలు ఏవైతే ఉన్నాయో ఆవిరైపోకుండా ఉంటాయి ఇత్తడి గిన్నెలో ఉండడం వల్ల ఇవి వండే ఐటమ్స్ గురించి మాట్లాడుకున్నాం వండే విధానం గురించి మాట్లాడుకున్నాం వడ్డించే విధానం గురించి మాట్లాడుకున్నాం ఇక్కడ మళ్ళీ ఆ ఆహారము మంచి ఐటమ్స్తో చేయడం ఒకటి అయితే వండేటప్పుడు ఆ వ్యక్తి మానసిక పరిస్థితి కూడా మనం స్పిరిచువల్ మూడ్లోనే ఉండాలి పాజిటివ్ థాట్స్ ఉండాలి వాళ్ళ చుట్టూతా కానీ వండేటప్పుడు కానీ వాటి కోసం మా భావన శ్రీనివాస్ గారు మాకు మొదటి నుండి నేర్పించిన అలవాటు ఏంటంటే ఉదయము సాయంత్రం అగ్నిహోత్రం చేస్తాం కంపల్సరీ మా ప్రాంగణంలో అదొక పాజిటివ్ ఆరాగా క్రియేట్ చేసేస్తుంది వండేటప్పుడు ఇక మాస్టర్ ఎవరైనా వచ్చారంటే ఆ క్యాంపస్లోకి ఆటోమేటిక్గా వాళ్ళ ఎక్కడెక్కడ టెన్షన్స్ క్యారీ చేసుకొని వచ్చినాక నెమ్మది అయిపోతారు అలాగే వండిన తర్వాత మేబీ ఇంకేదన్నా నెగిటివ్ క్యారీ అయినా కానీ ఎందుకని చెప్పని ఒక ఉద్దేశంతో మేము ధ్యానం అనే ప్రక్రియ పెట్టాము కంపల్సరీ వండిన పదార్థాలను ఒక చోటుకి చేరి ఇద్దరు ముగ్గురు కానీ కనీసం మినిమం స్టాఫ్ అప్పుడు ఎంతమంది ఉంటే అంత కెపాసిటీ మ్యాక్సిమం పీపుల్ ధ్యానం చేసి దాన్ని సంప్రోక్షణ చేసి తర్వాతే సరుకు వెళ్తుంది సో ఇది మొదటి ముద్ద ఒక చిన్న ప్రత్యేకత చూసారు కదా మొత్తం ఏ టు జెడ్ అంటే ఎక్కడైతే అక్కడ ఫుడ్ తినడం కావచ్చు ఇక్కడ మొత్తం ఆయిల్ పసుపు కారం అవన్నీ కూడా ఇక్కడ నుంచే తయారయ్యి అక్కడ వంటనంతా ప్రిపేర్ చేస్తున్నారు అంటే మొదటి ముద్ద అంటే ఏదో అమ్మ మొదటి ముద్ద పెట్టినట్టు అంటే మొత్తం నాణ్యతంగా అంటే అటు ఎకో ఫ్రెండ్లీ అంటే నేచర్ కూడా ఎలాంటి హామీ లేకుండా అంటే ప్లాస్టిక్ మెయిన్ ఇప్పుడు అంటే సొసైటీకి ఇది ఒక చాలా మంచి మెసేజ్ అని చెప్పుకోవచ్చు మొదటి ముద్ద నుంచి శ్రీనివాస్ గారిని ఎంత పొగుడుకున్నా అసలు తప్పు లేదు ఎందుకు ఎందుకంటే ఈ టైంలో అంటే ఇంత రిస్క్ చేసి అంటే ఏదైతే మొత్తం ద బెస్ట్ ఇవ్వాలి ఆరోగ్యకరమైన జీవనం పొందాలి వచ్చే జనరేషన్స్ కూడా ఆరోగ్యమైన ఫుడ్ వాళ్ళకి అందాలి అన్న ఒక కాన్సెప్ట్ తో రావడం అనేది చాలా గొప్ప గొప్పతనం ఎందుకంటే ఇప్పుడున్న రెస్టారెంట్స్ లో మనం చూస్తూ ఉంటాము జంక్ ఫుడ్స్ తినడం వల్ల ఎలాంటి ఈ అనారోగ్యాలకి గురవుతాము కానీ అవి ఏమీ లేకుండా అంటే ఓన్లీ మిల్లెట్స్ అలాగే వాళ్ళు తెచ్చే పసుపు దగ్గర నుంచి కారం ఉప్పు అవన్నీ కూడా రాక్ సాల్ట్ మెయిన్ గా అది ఎంత మంచి ఏదో తెలిసింది అందరికి అలాగే ఫస్ట్ మీరు కూడా ఎప్పుడైనా అంటే ఏదైనా తినాలి అనిపిస్తే మాత్రం కొత్తగా అంటే అది కూడా ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలి అనిపిస్తే మాత్రం వనస్థలిపురం మొదటి ముద్దకు మాత్రం వచ్చి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ని ఫాలో అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది